నేను లేను కాబట్టి అన్నని అడిగాము, అన్న బొమ్మన్నాడు. ఒక వ్యక్తి మీరిచ్చిన గౌరవే అన్న ఇదంతా మాకు, మీరు లేకపోతే అయిందన్నా అని అంతా చెప్తాడు. లాస్ట్లో ఈ ఫోన్ చేస్తా అన్నాడన్న. రో ఇదొక వరుస పెట్టి మెసేజ్లు. ఉండాలనుకుంటే ఉండు, మా మీద అభిమానం ఉంటే, పోవాలనుకుంటే పో. నేను ఫోన్ చేసి ఆగమన్నా, ఆగలేదే, వెళ్ళిపోయాడు. పోవాలనుకున్నారు, మీకు రకరకాల కారణాలు ఉన్నాయి, వెళ్ళిపోయారు. నేనేం మాట్లాడలా. నేను ఒకటే నిర్ణయం తీసుకున్నా. నేను పోయేవాడిని చాలామంది చెప్పారు నాకు, అనిలు నువ్వు ఆపితే ఆగుతారని. నేను ఆపదలుచుకోవాలా, ఇది ఇది నిజం. నేను ఎవరికి ఫోన్ చేసి నువ్వు పోవద్దని, నువ్వు ఆగిపో నేను ఉన్నానని నేను చెప్పలా. ఎందుకంటే ఎంత ఖర్చు పెట్టానో ఎలక్షన్స్కి నాకు తెలుసు. ఈరోజు వాళ్ళు పక్క నిలబడిన నాయకులు నా నా దగ్గరకు వచ్చి ఒక రూపాయి కూడా వాళ్ళ కోసం ఖర్చు పెట్టద్దా, టికెట్ ఇచ్చేది ఎక్కువ అధికార పార్టీలో నువ్వు ఎందుకు పెడుతున్నావు అంటే, నా పార్టీలో నిలబడుతున్నారు, మన కోసం కష్టపడ్డారని చెప్పి ఎంత ఖర్చు పెట్టానో ఎంత చేశానో నాకు తెలుసు. వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమాని ఈరోజు కార్పొరేటర్లనే ఉంటే చాలు అని చెప్పి జీవితాంతం కొట్లాడిన వాళ్ళు ఈరోజు కార్పొరేటర్లు అయిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు అన్నకి కష్టం వచ్చింది, పైన కష్టం వచ్చింది అని ఈరోజు అవసరాల కోసం పారిపోయేవాడికో వెళ్ళిపోయేవాడి కోసం నేను బతిలాడి పిలుచుకునే కన్నా ఉన్న వాళ్ళు మన వాళ్ళు తయారు చేసుకొని ముందుకెళ్దాం అనుకున్నానే తప్ప ఒక్క కార్పొరేటర్ కూడా నువ్వు ఫోన్ చేసి నువ్వు ఫోన్ చేసి ఆగిపో ఎందుకు, నా దగ్గరికి వచ్చి ఉంటామని చెప్పి పొద్దున్న సారీ మెసేజ్లు పెట్టి చూసినోడిని నేను. పోవాలనుకున్నారు మీరు, మీరు నిర్ణయాలు తీసుకున్నారు, రైట్. దానికి నేను ఎటువంటి ఇది నేనేం అనలేదే, ఎందుకంటే తెలిసి వస్తుంది మీకు. ఆడికి వెళ్ళారు, మీకు ఏం గౌరవాలు ఉంటాయి కూడా మేము చూస్తాం, ఆడి ఎంతలా పరిస్థితుల్లో మీరు అనుభవిస్తారు కూడా చూస్తాం. మా విలువ ఇక్కడ నాయకులు కార్యకర్తల విలువ కూడా మీకు తెలిసి వస్తుందని నేను ఏం మాట్లాడలే.
అయ్యప్ప సాక్షిగా నాకు అవినీతి అంటే తెలీదు, నేను లంచాలు తీసుకోలేదు, నాకు తెలియదు. బ్రాందీ షాపుల్లో లంచాలే తీసుకోవాలా, భాగాల పేరుతో డబ్బులు తీసుకోవాలా, లేఅవుట్లో కాడ మేమేం చేయలే. నీకు ప్రమాణాల గురించి ఎందుకు? కార్పొరేటర్లందరినీ బతిలాడించుకొని చెన్నైకి పిలిపించుకొని జనసేనలో పొమ్మన్నావు నువ్వు. వెన్నుపోటు అది నువ్వా మా మేమా? నిన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోటు పొడవాలనుకుంది నువ్వు. నీ మాట ఎవరు ఖాతరు చేయలా. నేరుగా వచ్చి పొంగూరు నారాయణ గారి నాయకత్వంలో పనిచేసేదానికి తెలుగుదేశం పార్టీలో చేరారు. కొన్ని వందలున్నాయి, కొన్ని వందలు తను చేసినవి. అప్పట్లో అన్నిటికీ పక్కన ఉన్నాడు కాబట్టి మన సంస్కారం అడ్డొస్తుంది. నేనేదో చాలా పెద్ద పెద్ద మాటలు, వెన్నుపోట్లు. నువ్వు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి పనిచేసేవాడు అయితే కార్పొరేటర్లు పిలిచి జనసేనలో పోమని చెప్తా? చెప్పండి పోనీ, మీరు చెప్తారా ఆ మాట? ఎవడైనా ఎవడైనా చెప్పుంటాడా మీరు పోయి జనసేనలో పోండి అని? చెప్పలేదా? చెప్పానండి.
మీరే కార్పొరేటర్లకి డబ్బులు ఖర్చు పెట్టలేరు, డబ్బులు ఇస్తుంటే వద్దు అని అడ్డుకున్నారని చెప్పి.
వంద చెప్తారు. నేను కార్పొరేషన్లో ఎలక్షన్లో ఏమి చేశానో, ఎలా చేశానో అసలు నీకు మూలలు తెలుసా, ఎల్లలు తెలుసా, ఏ వార్డు ఏం చేయాలో ఎలా చేయాలో తెలుసా? ఎవరెవరికి ఏ డబ్బు యాడ నుంచి, ఆ డబ్బు యాడ నుంచి తెచ్చిచ్చానో కొన్ని కొన్ని చెప్పకూడదు. చెప్తేనే సంస్కారం అంటూ వస్తుంది. అతనికి ఒక కొంతవరకే తెలుసు అబద్ధాలు చెప్పడం, మోసాలు చేయడం. పిహెచ్డి చేస్తున్నా నేను రాజకీయాల్లో, పిహెచ్డి చేస్తున్నా. అన్నిటికీ ఏమి లేవు, ఏం లేవు, బంధాలు బాంధవ్యాలు ఏమీ లేవు.